హాయ్ అండి. ఇప్పుడు వచ్చేసి మనమైతే ఒకసారి త్రీ బ్లౌజెస్ ఎలా త్వరగా కట్ చేసుకోవాలి ఏంటనేది అయితే చూద్దాము. వీడియోకి వచ్చే వీడియోలోకి వచ్చేద్దాము. ఫస్ట్ అయితే లైనింగ్ అనేది తడిపి ఆరబెట్టేసుకొని ఇలా ఫోల్డింగ్ మన సైడు ఓపెన్స్ ఆపోజిట్ ఉండేటట్టు పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా ఉన్నదంతా ఒక మార్కింగ్ చేసుకుని నేను పావు ఇంచెస్ ఖర్చు కోసం కూడా మార్కింగ్ చేసేసుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ వచ్చేసి హైట్ చూసుకుని హైట్ని బట్టి మనం మార్కింగ్ ఎలా చేసుకుందాము చూద్దాము. బ్లౌజ్ హైట్ వచ్చేసి థర్టీన్ అండ్ హాఫ్ ఉంది. థర్టీన్ అండ్ హాఫ్కి నేను ఒక హాఫ్ ఇంచ్ పైన మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇట్లా టూ సైడ్స్ మార్కింగ్ చేసుకుంటే ఏంటంటే స్ట్రైట్గా లైన్ వస్తుందండి. ఇప్పుడు వెస్ట్ వచ్చేసి నాకు ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. వన్ ఇంచ్ ఖర్చులకి టూ ఇంచెస్, వన్ ఇంచ్ డాట్స్కి టూ ఇంచెస్ ఖర్చుల కోసం పెట్టేసుకున్నాను నేను. ఇది థర్టీ ఫోర్ సైజు. దీనికి మనం ఇక్కడ ఎంత మార్కింగ్ చేసామో పైన కూడా అలాగే మార్కింగ్ చేసి స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసేసుకుందాము. పైన ఒక హాఫ్ ఇంచు నేను మార్కింగ్ ఖర్చుల కోసం మార్కింగ్ చేసుకున్నాను. ఫైవ్ అండ్ హాఫ్ అయితే నేను షోల్డర్ వేయించుకున్నానండి. అదే ఫైవ్ అండ్ హాఫ్ ఇటు కూడా ఒక మార్కింగ్ ఇచ్చుకొని మనం స్ట్రైట్గా లైన్ అనేది గీసుకుందాము. కొంచెం అటు ఇటు వచ్చిన మా కటింగ్ అనేది పోతుంది కదా, స్ట్రైట్గా చూసుకోవాలండి. చెస్ట్ కొలత వచ్చేసి థర్టీ ఫోర్కి ఒక ఫోర్ ఇంచెస్ కలుపుకోండి, థర్టీ ఎయిట్ అంతే ఉందో లేదో ఒకసారి బ్లౌజ్ని బట్టి కూడా మనం చెక్ చేసుకుందాం. థర్టీ ఎయిటే వచ్చిందండి. నైన్ అండ్ హాఫ్ అయితే నేను చెస్ట్ కొలత టూ ఇంచెస్ ఖర్చుల కోసం మార్కింగ్ అనేది చేసేసుకున్నాను. ఇలా నేను ఎందుకు చూసుకుంటున్నాను అంటే కింద నుంచి కూడా మనం మార్కింగ్ పెట్టుకుంటే స్ట్రైట్గా లైన్ అనేది వస్తుంది, నీట్గా పైకి కిందకి గీత అనేది వెళ్ళకుండా. ఇప్పుడు హామ్ రోల్ కొలత వచ్చేసి వన్ అండ్ హాఫ్ మార్కింగ్ చేసుకుని మిడిల్లో ఒక మార్కింగ్ అనేది ఇట్లా ఇచ్చేసుకున్నానండి. మూడు గీతల్ని కలిపేసి మనం ఆమ్ రోల్ గీత అనేది గీసేసుకుందాం. అది కరెక్ట్గా నాకు ఎయిట్ ఇంచెస్ వచ్చేసిందండి. చూడండి, మనం నడుము కొలత సేమ్ అదే సంక డౌన్ కూడా రావాలి అని అని అనుకోకూడదండి. అసలు ఏ ఏ బ్లౌజ్కి ఆ బ్లౌజ్లే కొలతలు తేడాగా ఉంటాయి, దాన్ని బట్టి చూసుకుని మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. నేను షోల్డర్కి వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టాను. మా నెక్ విడ్త్ వచ్చేసి ఇటు నెక్ విత్ వచ్చేసి టూ ఇంచెస్ పైన టూ ఇంచెస్ పెట్టుకున్నాను. కింద మార్కింగ్ చేసుకుని త్రీ టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకున్నాను నేను. కింద టూ అండ్ హాఫ్ మార్కింగ్ చేసుకున్న, పైన టూ ఇంచెస్ రెండింటికి ఒక మార్కింగ్ అనేది చేసి రౌండ్ నెక్ అనేది ఇచ్చేసాను నేను. చూసారు కదా, రౌండ్ నెక్ అనేది. బ్యాక్ పార్ట్ అయితే ఇంతేనండి, చాలా ఈజీ. అర్థం చేసుకుంటే కటింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. నేను అట్లయితే కటింగ్ అనేది చేసేసి జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. కింద త్రీ పీసెస్ కూడా ఉన్నాయి కదా, ఎటు కదలకుండా. నెక్ కూడా నేను కట్ చేసేసుకుంటున్నాను రౌండ్ అనేది చేసుకుని. వెనకాల మనం డాట్స్ పెట్టుకోవాలి కదా, దానికోసం ఫోల్డింగ్ సైడ్ నుంచి ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నా. ఈ కింద నుంచి పై వరకు అయితే ఫోర్ ఇంచెస్ మార్కింగ్ చేసుకుని ఇటు హాఫ్ ఇంచు అటు హాఫ్ ఇంచు మొత్తం వన్ ఇంచుకి మనం ఖర్చు వదిలాం కదా, సేమ్ అదే వన్ ఇంచు ఇక్కడ ఖర్చులకు పెట్టుకుని లైన్ గీతలు అయితే గీసేసుకుందాం, మార్కింగ్ చేసేసుకుందాము. మార్కింగ్ చేసుకుని కట్స్ అనేది ఇచ్చేద్దాం. అలాగే కింద సైడ్ వాటికి కూడా మనం ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసుకుని వేడికి వాడు విడిగా తీసేసుకుందాం. మూడిట్లో ఏదైనా పర్లేదండి, ఏదో ఒక క్లాత్ తీసుకుని మనం ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ చేసుకుందాం. నేను ఫ్రంట్ పార్ట్ కోసం టూ ఇంచెస్ అయితే ఫోల్డింగ్ చేసుకుంటున్నాను మార్కింగ్ చేసుకుని. ఇట్లా టూ సైడ్స్ మార్కింగ్ చేసుకుంటే సేమ్ ఒకటే లెవెల్లో మార్కింగ్ అనేది వెళ్తుందని మార్కింగ్ చేసా. ఈ ఫోల్డింగ్ ఓపెన్ సైడ్ మన సైడ్ పెట్టుకోవాలండి. ఇప్పుడు మా కటింగ్ అనేది బ్యాక్ పార్ట్ వచ్చేసేమో ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలి, ఓపెన్స్ ఆపోజిట్ ఉండాలి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఓపెన్స్ మన సైడ్ ఉండాలి, ఫోల్డింగ్ ఆపోజిట్ ఉండాలి. బ్యాక్ పార్ట్ ఎట్లా ఉందో అట్లా సేమ్ మార్కింగ్ అనేది చేసేసేసుకోవాలి. నేను మార్కింగ్ అనేది చేసాను. ఇప్పుడు ఇది క్లాత్ అనేది తీసేసి మనం ఫస్ట్ వచ్చి నేను షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసేసుకున్నాను నేను. ఇప్పుడు పైనుంచి మనం కొలత మిడిల్లో బ్లౌజ్ అనేది పెట్టుకుని కొలత కొలుచుకుంటే మనకి ఇక్కడి నుంచి నాకు ఖర్చులకి కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు నెక్కు ఎలా కొలవాలనేది చూద్దాము. ఇట్లా ఉంది కదా, ఉక్స్ లైన్ పెట్టుకుని నీట్గా సరి చేసుకుని ఒక స్కేల్ అనేది మిడిల్లో పెట్టేస్తే మనకి లె లెంత్ ఎంత అనేది తెలిసిపోతుంది. సిక్స్ ఇంచెస్ వచ్చింది నాకు. సిక్స్ ఇంచెస్కి నేను ఒక పావు ఇంచు పైకి మార్కింగ్ చేసుకున్నాను. ఖర్చులోకి కావాలి కదా, పై ఒక పావు ఇంచు మాత్రమే పైకి మార్కింగ్ చేసుకుని ఇట్లా నేను ఫ్రంట్ నెక్ అనేది డ్రా చేస్తాను. సరే కదా. ఇప్పుడు వచ్చేసి మనం నెక్ కాడ నుంచి మనం షేప్ బెల్ట్ ఉంది కదా, షేప్ బెల్ట్ వరకు మార్కింగ్ చేసుకుని వన్ ఇంచు మార్క్ ఖర్చుల కోసం మార్కింగ్ పెట్టుకోవాలి ఖచ్చితంగా. వన్ ఇంచు ఎందుకు అంటే మనం షేప్ బెల్ట్కి డాట్స్ కోసం. ఇప్పుడు ఈ చివరి నుంచి మనం నేనైతే త్రీ ఇంచెస్కి తీసుకున్నాను, ఎందుకంటే ఇది థర్టీ ఫోర్ సైజ్ కదా. థర్టీ కంటే చిన్నగా ఉంటే టూ అండ్ హాఫ్ చాలు. థర్టీ ఫోర్ కదా, త్రీ ఇంచెస్ తీసుకుని త్రీ ఇంచెస్ కాడి నుంచి టూ ఇంచెస్కి డాట్స్కి మార్కింగ్ పెట్టుకున్నాను నేను. అటు ఒక వన్ ఇంచు ఇటు ఒక వన్ ఇంచు మార్కింగ్ పెట్టుకుని మిడిల్లో టూ అండ్ హాఫ్కి మార్కింగ్ ఇచ్చేసాను. చూసారు కదా, త్రీ ఇంచెస్ తీసుకున్నా, మిడిల్లో టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసి నేనైతే ఈ మార్కింగ్ అనేది చేసేసుకున్నాను. ఇప్పుడు నెక్ కాడి నుంచి పావు ఇంచు వదిలేసి ఖర్చుల్లోది అక్కడి నుంచి ఫోల్డింగ్ చేసుకోవాలి సగానికి. అక్కడి నుంచి మనం టూ ఇన్ టూ అండ్ హాఫ్కి మార్కింగ్ ఇచ్చేసాను. ఇప్పుడు మనం ఆ మార్కింగ్ అనేది ఎంతెంత గ్యాప్ ఉందో చూడండి. దీని ఈ మార్కింగ్కి ఆ మార్కింగ్కి టూ ఇంచెస్ గ్యాప్ ఉంది. అదే టూ ఇంచెస్ మూడు డాట్ కోసం కూడా మనం పెట్టుకోవాలి సేమ్. చూసారా, రౌండ్ అనేది వచ్చేసింది. ఇక్కడ నుంచి నేను పైకి వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకుని కింద కట్ చేసేసాను. సరే కదా. ఇప్పుడు మనం సైడు ఒక వన్ ఇంచు మార్కింగ్ చేసుకుని ఫ్రంట్ పార్ట్లో మాత్రమే, ఎందుకంటే డాట్స్కి మనకు క్లాత్ వెళ్ళిపోతుంది కదా, తగ్గకుండా మనం వన్ ఇంచు ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు లోతు వచ్చేసి నేను హాఫ్ ఇంచు పెట్టుకున్నాను, హాఫ్ ఇంచ్ లోతు తీసా. ఫ్రంట్ పార్ట్ అనేది అయిపోయింది చూడండి. లోతు అనేది తీసేసుకున్నాము, ఫ్రంట్ నెక్ అనేది తీసేసాను, డాట్స్ అనేది పెట్టేసుకున్నాను ఫ్రంట్ పార్ట్లో. అదే డాట్స్కి మనం టక్స్ అనేది ఇచ్చేసుకుందాం, మర్చిపోకుండా టక్స్ అనేది పెట్టేసుకుంటే మనకి స్టిచ్చింగ్ అనేది ఈజీగా ఉంటుంది. ఇదే మార్కింగ్ నేను కింద క్లాత్లకు కూడా మార్కింగ్ చేసేసాను. అలాగే సో ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ అనేది కట్ చేసుకుందాము. హ్యాండ్స్కి వచ్చేసి మనం ఫోల్డ్ ఫోల్డింగ్ చేసుకోవాలి కదా. ముందు నేను ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా సరి చేసుకుని, ఎందుకంటే త్రీ త్రీ క్లాత్లు ఉన్నాయి కదా, ఈ త్రీ క్లాత్లని మనం నీట్గా లైన్గా ఉన్నాయో లేవో మళ్ళీ ఒకసారి చూసుకుందాం. కింద క్లాతులు కింద, పైన క్లాతులు పైన ఎగుడు దిగుడు ఉంటే మనకి మా blouse cutting అనేది పోతుందండి. ఒకసారి చెక్ చేసుకోవాలి మనం. ఇలా కట్ చేసుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా సెట్ చేసుకోవాలి. ఇట్లా ఫోర్ ఫోల్డింగ్స్ వేసేసుకుని ఎక్స్ట్రా క్లాత్కి ఒక మార్కింగ్ అనేది ఇచ్చుకుందాం. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసి నా ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. చూసారు కదా, ఎక్స్ట్రా క్లాత్ని కూడా మనం ఇలా కట్ చేసుకుని నేను ఒక పావు ఇంచ్ అయితే ఖర్చుల కోసం పెట్టాను. ఎందుకంటే నాకు అంచులు వచ్చినాయి బ్లౌజులు అన్నిటికీ, తిరగదిప్పుకుందామని చెప్పి నేను పావు ఇంచే పెట్టాను. ఇది హైట్ పెట్టమన్నారు బ్లౌజ్ హ్యాండ్ వచ్చేసి నేను one and half inch height పెంచేసాను. Extra ఉన్న క్లాత్ అంతా తీసేసి మార్కింగ్ అనేది చేసుకుందాం. మనం మార్కింగ్ చేసుకునేటప్పుడు మనం వన్ అండ్ హాఫ్ ఇంచు పెంచాం కదండి, ఆ మార్కింగ్ దగ్గర నుంచి మాత్రమే మనం మార్కింగ్ చేసుకోవాలి, కింద నుంచి మార్కింగ్ పెట్టకూడదు మనం. చూసారు కదా, ఇక ఖర్చుల దగ్గర నుంచి హైట్ ఎంత వచ్చింది, సంఖ డౌన్ ఎంత ఉందో చూసుకుని మార్కింగ్ చేసేసుకుని సరిగా పై పైన అయితే మనం ఒక వన్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా వన్ ఇంచ్ అండి. ఆ చివరి నుంచి ఈ చివరికి మనకి ఆమ్రోల్ సైజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ఎయిట్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని నేను కింద కూడా ఒక టూ ఇంచెస్ ఖర్చుల కోసం వదిలేసుకున్నాను. నేను మిడిల్లో ఒక మార్కింగ్ అనేది చేసేసి మనం సేమ్ blouse cutting ఎలా చేస్తాం అలా చేసేసుకోవడమే. చూసారు కదా, వన్ అండ్ హాఫ్ ఇంచెస్ నేను ఈ కరువు స్కేల్ని ఉపయోగిస్తున్నాను. దీంతో అయితే చాలా ఈజీగా మనం కరువు అనేది తీసేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా కనుక మనం కటింగ్ చేసామంటే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను లోతు కూడా తీసేసుకుంటున్నాను, ఒక హాఫ్ ఇంచుకి మార్కింగ్ పెట్టేసుకున్నాను. పెట్టుకుని లోతు అనేది కూడా తీసేసుకున్నాను నేను. చూసారు కదా, ఇప్పుడు కటింగ్ చేసేసుకున్నాను. నిదానంగా నీట్గా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మనం ఎక్కువ క్లాత్లు పెట్టి కట్ చేసుకుంటున్నప్పుడు కంగారు పడవద్దు అసలు. దీనికి మనకి జాయింట్స్ వచ్చినాయి కదా, జాయింట్ కోసం కూడా నేను ఇట్లా స్ట్రైట్గా ఒక పీస్ అయితే కట్ చేసేసుకున్నాను. చూసారుగా, మనకి కటింగ్ అనేది చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. మూ త్రీ బ్లౌజెస్ ఒకేసారి మనం ఎలా కటింగ్ చేసుకున్నాం చూసారు కదా. మనకి ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు ఇలా కనుక మనం కటింగ్ చేసుకుంటే ఫాస్ట్గా మనకి స్టిచ్చింగ్ అనేది కూడా తొందరగా అయిపోతుంది, కటింగ్ అనేది కూడా తొందరగా, కటింగ్ చేస్తుంటే స్టిచ్చింగ్ తొందరగా అయిపోతాయి. ఇలా కనుక చేసుకుంటే మనం తొందరగా స్టిచ్చింగ్ కూడా చేసేసుకోవచ్చు, ఫాస్ట్గా బ్లౌజులు కూడా అయిపోతాయి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూసా ఏటికాటికి మనం విడిగా ఏ పీస్ కా పీస్ విడిగా పెట్టేసేసుకున్నాం. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.